అభివృద్ధి ఒకవైపు జరుగుతూ ఉంటే ఆందోళన మరోవైపు కొనసాగుతోంది. ఇప్పుడు జరుగుతున్న మానవ అభివృద్ధి అంతా పూర్తిగా మానవ వినాశనానికే దారితీస్తోందా అనే ఆందోళన ప్రపంచాన్ని పీడిస్తోంది. మూడో ప్రపంచ యుద్ధం గనక జరిగితే మనిషి అనే విత్తనమే లేకుండా పోతుందనే భావన కూడా నెలకొంది. అందుకే మానవుడు అనే విత్తనాన్ని కాపాడుకోవాలన్న తలంపుతో ఎలాన్ మస్క్ వంటి వరల్డ్ క్లాస్ ఎంటర్ప్రెన్యూర్ ఈ మానవ జాతిని అత్యంత సురక్షితంగా దాచిపెట్టాలని భావిస్తున్నారు. ఇందుకోసం మరో ఇరవై ఏళ్లలో మనుషులను అంతరిక్షానికి పంపించి అక్కడే కాపురాలు చేయించే ప్లాన్ చేస్తున్నాడంట. మరి మస్క్ ప్లాన్స్ ఎలా ఉన్నాయి? మూడో ప్రపంచ యుద్ధం వస్తే అందరూ మటాషేనా? ఈ భూమ్మీద మనిషికి నూకలు చెల్లిపోయాయా? అంతరిక్షంలో కాలనీలు కట్టుకోక తప్పదా? మనిషి అనేవాడికి ఉన్నది ఒకటే గ్రహం, అదే భూమి. కాని ఊహల రెక్కలు తొడుక్కున్న మనిషి భూమ్మీద నుంచి అంతరిక్షంలోనూ విహరిస్తున్నాడు. విహరించటం ఒక్కటే కాదు, అక్కడే కాపురం కూడా చేయాలనుకుంటున్నాడు. అయితే అంతరిక్షంలో సరదాగా కాపురం చేయటం కాదు, ఈ భూగోళానికి శాశ్వతంగా గుడ్ బై చెప్పే రోజులు కూడా దగ్గర్లోనే ఉన్నాయేమో అని వణికిపోతున్నాడు. జాతుల పేరుతో, మతాల పేరుతో మనుషుల్ని చంపుకు తినే సమూహాలు నానాటికీ పెరుగుతూ ఉండటంతో రేపటి రోజుల్లో అది సర్వమానవాళికే ముప్పు తెచ్చే ప్రమాదం ఉందని బుద్ధిజీవులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడైనా కళ్ళు తెరవకపోతే మానవజాతి శాశ్వతంగా కళ్ళు మూయక తప్పదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే ఏ క్షణాన ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? అతి త్వరలోనే మూడో ప్రపంచ యుద్ధం గనక వస్తే ఒక్క మనిషి కూడా మిగలడు అనే భయం అటు శాస్త్రవేత్తలను కూడా ఉరుకులు పరుగులు పెట్టిస్తోంది. ఈ భూమి ఒక్కటే మనిషికి సరిపోదు, మరో గ్రహాన్ని కూడా ఆక్యుపై చేసుకోవాల్సిందే అనే తొందర నానాటికి పెరుగుతోంది. ఇప్పుడు ఎలాన్ మస్క్ కూడా అదే అంటున్నాడు. అంతర్జాతీయ టాప్ లెవెల్ ఎంటర్ప్రెన్యూర్, అగ్రరాజ్య అధినేతకు ప్రధాన సలహాదారు అయిన టెస్లా కంపెనీ అధినేత ఎలాన్ మస్క్ అంతరిక్షంలో మానవ నివాసాలను ఏర్పాటు చేయాలని చాలా కాలంగా తహతహలాడుతున్నాడు. ఈ భూమికి మనిషి అవసరాలు తీర్చే శక్తి నానాటికి తగ్గిపోతోందని, జనాభా గణనీయంగా పెరిగిపోతూ భూమిని నిర్వీర్యం చేస్తోందని, మనిషి చేస్తున్న విధ్వంసం ఈ భూగోళానికి ముప్పు తెస్తుందని భావిస్తున్నాడు. అందుకే భూమిని వీడి అంతరిక్షంలో సెటిల్ కావాలి అనే ఆలోచన చాలా కాలంగా చేస్తున్నాడు. ఇందుకోసం ఆయన మార్స్ మీద ప్రయోగాలు చేయాలని భావిస్తున్నాడు. వచ్చే సంవత్సర కాలంలోనే మార్స్ మీదికి స్పేస్ ఎక్స్ కంపెనీ ద్వారా వెహికల్ను పంపి ప్రయోగాలు చేస్తామంటున్నాడు. ఆ ప్రయోగాలు ఫలించటం ఖాయమని, ఇప్పట్నుంచి మరో ఇరవై ముప్పై ఏళ్లలో అంగారకుడిపై మనుషులు కాలనీలు నిర్మించుకుని కాపురాలు చేయటం ఖాయమని అంటున్నాడు.
We are gonna uh, be able to take astronauts uh, to Mars. In fact, we want to take uh, anyone who goes to Mars and ultimately build a self-sustaining civilization on Mars. That is the long-term goal of the company.
Make life multiplanetary.
How long do you think
అంతరిక్షంలో ఇళ్లు కట్టడమంటే భూకక్ష్యలోనే స్పేస్ స్టేషన్లు కట్టుకోవటం. కానీ ఇది భూకక్ష్యలో నివాసాల గురించి కాదు. ఎలాన్ మస్క్ లక్ష్యమేంటంటే మార్సును మానవులకు రెండవ నివాసయోగ్యమైన గ్రహంగా మార్చటం. మస్క్ ఇరవై నుంచి ముప్పై ఏళ్లలో మార్స్పై స్వయం సమృద్ధమైన మానవ కాలనీలు నిర్మించాలని బలంగా కృషి చేస్తున్నాడు. ఆయన ప్రయోగాలు కనుక ఫలిస్తే రెండు వేల నలభై నుంచి రెండు వేల యాభై నాటికి మార్స్పై ఖచ్చితంగా మనుషులు కాపురాలు చేసుకోవచ్చు. భూమ్మీద ఇప్పటికే నాగరికత నేర్చిన మనిషి రేపటి రోజుల్లో అంతరిక్షంలో ఓ సరికొత్త నాగరికతను నమోదు చేస్తాడన్నమాట. మస్క్ తాను ఊహిస్తున్న దాని ప్రకారం మార్స్ మీద కాలనీలో ఒక మిలియన్ మంది వరకు నివసించగలరని అంచనా వేస్తున్నాడు. అంటే ఓ పది లక్షల మందిని అక్కడికి తీసుకువెళ్తే వారి ద్వారా అంతరిక్షంలో ఓ సరికొత్త మానవ ప్రపంచం నిర్మితమవుతుందన్నమాట. స్పేస్ ఎక్స్ అభివృద్ధి చేస్తున్న స్టార్షిప్ అనే రాకెట్ ఈ ప్రాజెక్టుకు కీలకం. ఈ రాకెట్ ఒకేసారి వంద నుంచి నూట యాభై మంది ప్రయాణికులను, వేల టన్నుల నిర్మాణ సామగ్రిని మార్స్ మీదకి తీసుకువెళ్లగలదంట. వచ్చే సంవత్సరం మానవరహిత మిషన్ నిర్వహిస్తామని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మానవులతో కూడిన మిషన్ అమలు చేస్తామని మస్క్ అంటున్నాడు. మరి మార్స్ మీద ఇళ్లు ఎలా ఉంటాయి? మార్స్పై ఇళ్లను ప్రీ ఫ్యాబ్రికేటెడ్ నిర్మాణాలుగా భావిస్తున్నారు. అంటే భూమ్మీదనే తయారు చేసి వాటి విడిభాగాలను పైకి తీసుకువెళ్లాక అటాచ్ చేస్తారంట. అటాచబుల్ గుడారాలు కావచ్చేమో అంటున్నారు. వాటి మీద ప్రయోగాలు జరుగుతున్నాయి. ఆ గుడారాలు రేడియేషన్ నుంచి రక్షణ కల్పిస్తాయని, ఆక్సిజన్ సరఫరాకు అనుకూలంగా ఉంటాయని, తీవ్రమైన ఉష్ణోగ్రతల నుంచి రక్షణ కల్పిస్తాయని అంటున్నారు. మార్స్ మీద ఉండే ఐస్ను నీటిగా మార్చి సీఓ టూ నుంచి ఆక్సిజన్ను ఉత్పత్తి చేసే యోచనలో కూడా ఉన్నారంట. గాజు గోపురాలు లేదా మార్స్ గర్భనివాసాలు అనే మరో ఆలోచన కూడా సాగుతోందంట. ఎందుకంటే మార్స్ ఉపరితలంపై రేడియేషన్ ఎక్కువ కాబట్టి ఆ రేడియేషన్ను తట్టుకోవటానికి అవసరమైన ఏర్పాట్లపైన మస్క్ కంపెనీ ప్రయోగాల్లో బిజీగా ఉంది. ఇక మార్స్ మీద గాలి ఎక్కువగా కార్బన్ డయాక్సైడ్తో నిండి ఉంటుంది. అక్కడ సీఓ టూ తొంభై ఐదు శాతం ఉంటుంది. ఆక్సిజన్ చాలా తక్కువ, సున్నా పాయింట్ ఒక్క శాతమే ఉంటుందంట. అందువల్ల నివాస స్థలాల్లో కృత్రిమంగా ఆక్సిజన్ అందించే ఏర్పాట్లతో పాటు ఉష్ణోగ్రతను తట్టుకునేలా ఒత్తిడిని ఎదుర్కొనే లైఫ్ సపోర్ట్ సిస్టమ్స్ కూడా ఉంటాయని అంటున్నారు. ఇక ఆహారం కోసం హైడ్రోపోనిక్స్ లేదా గ్రీన్ హౌస్ వ్యవసాయం ఉపయోగించే ఛాన్స్ ఉందంటున్నారు. శక్తి కోసం సోలార్ ప్యానెల్స్, అలాగే బహుశా చిన్న న్యూక్లియర్ రియాక్టర్స్ కూడా ఉండొచ్చని అంటున్నారు.
Mars యాత్రపై మస్క్ ఎప్పట్నుంచో పనిచేస్తూ ఉండటం విశేషం. రెండు వేల ఐదు నుంచే ఈ ప్రాజెక్టు మీద పనిచేస్తున్నాడు. అంగారక గ్రహంపై స్వయం సమృద్ధిగల మానవ కాలనీలను సృష్టించటం ద్వారా అణుయుద్ధాలు, ప్రకృతి విపత్తులు వంటి ముప్పుల నుంచి మానవ అస్తిత్వాన్ని, నాగరికతను కాపాడుకోవచ్చని పలుమార్లు ప్రకటించాడు. అందుకు అవసరమైన స్పేస్ క్రాఫ్ట్, జీవించేందుకు మౌలిక వసతుల కల్పన లాంటి టెక్నాలజీపైన స్పేస్ ఎక్స్ పనిచేస్తోంది. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం అంగారకుడిపై మానవులను పంపించే మిషన్ తన మొదటి ప్రాధాన్యత కాదని పేర్కొనటం మరో విశేషం. మరి మస్క్ ఆలోచనలకు ట్రంప్ సహకరిస్తాడా? లేక ఏదో ఒక సాకు చూపి మోకాలడ్డుతాడా? ఒకవేళ ట్రంప్ మోకాలడ్డినా మస్క్ తన భవిష్యత్ కలల ప్రాజెక్టును రద్దు చేసుకుంటాడా? రానున్న రోజుల్లో తేలిపోతుంది.